Telugu Katha Vintara ఛానల్కి స్వాగతం. రామయ్య చాలా తెలివైనవాడు. కానీ బీదవాడైనా ఏనాడు తన పేదరికానికి చింతించలేదు. ఖాళీగా ఉండకుండా దొరికిన పని చేస్తూ పొట్ట నింపుకునేవాడు. ఒకరోజు అడవికి వెళ్లి కట్టెలు కొట్టి వాటిని నెత్తి మీద పెట్టుకుని సంతలో అమ్ముకోవడానికి వెళ్తున్నాడు. వీధుల్లో జనం ఎక్కువగా ఉన్నారు. రామయ్య నెత్తి మీద ఉన్న కట్టెల మోపు చాలా బరువుగా ఉండడం వల్ల తప్పుకోండి బాబు, తప్పుకోండి అంటూ కేకలు పెడుతూ ముందుకు నడిచాడు. రామయ్య కేకలు విని జనం తప్పుకుంటూ వచ్చారు. కానీ ఒక నగల వ్యాపారి మాత్రం పక్కకు తొలగలేదు. నేను బంగారం అమ్ముకునేవాణ్ణి, ఒక కట్టెలు అమ్ముకునేవాడు దారి అడిగితే నేను ఇవ్వాలా అని అలా అడ్డంగా ఉండిపోయాడు. పక్కకు తప్పుకోకపోవడంతో రామయ్య నెత్తి మీద ఉన్న కట్టెల మోపు అతనికి తగిలి వ్యాపారి కింద పడిపోయాడు. దాంతోపాటు అతని చొక్కా కూడా కొద్దిగా చిరిగింది. అతడు రామయ్యను న్యాయాధికారి వద్దకు తీసుకువెళ్లి తన చొక్కా చించాడని, కింద పాడేశాడని ఫిర్యాదు చేశాడు. న్యాయాధికారి రామయ్యను ఎన్నో ప్రశ్నలు వేశాడు. కానీ అతను తల వంచుకుని మౌనంగా ఉండిపోయాడు. చివరికి న్యాయాధికారి విసిగి, ఈ మాటలు రాని వ్యక్తిని నా దగ్గరకు తెచ్చారేంటి అని వ్యాపారిని అడిగాడు. అయ్యా, మీ ముందు అతడు దొంగ వేషం వేస్తున్నాడు. ఇందాక వీధుల్లో నడిచేటప్పుడు తప్పుకోండి తప్పుకోండి అని కేకలు పెట్టడం నేను విన్నాను అని వ్యాపారి చెప్పాడు. అలాగే కేకలు విని కూడా తప్పుకోకపోవడం నీదే తప్పు. నీ ఫిర్యాదును కొట్టివేస్తున్నాను. నీ వల్ల అతను కట్టెలు అమ్ముకోలేకపోయాడు. కాబట్టి వాటిని మొత్తం నువ్వే కొని సొమ్ము అతనికి ఇక్కడే చెల్లించు అని ఆ అధికారి తీర్పు చెప్పాడు. నగల వ్యాపారి చేసేదేమీ లేక ఆ కట్టెలు కొని రామయ్యకు సొమ్ము చెల్లించాడు. ఇలాంటి మరెన్నో కథలు వినాలనుకుంటే telugu katha vintara ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం.